గగన్ చెర్రీ ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి అటువైపుగా వస్తూ, అమ్మో వీళ్ళిద్దరూ కొంప తీసి నా గురించి అయితే మాట్లాడుకోవడం లేదు కదా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక గగన్ వెళ్ళిపోవడంతో చెర్రీ ఒంటరిగా ఉన్న భూమి దగ్గరికి వస్తాడు. నా మువ్వ ఒంటరిగా వచ్చింది, నా కోసమే అయ్యి ఉంటుంది అని చెప్పి చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, ఏంటి మువ్వ నా కోసమే వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను నీకోసం ఎందుకు వస్తాను అని చెప్పి ఏదో క్యాజువల్గా ఇటువైపు వచ్చాను అంతే అని భూమి అంటూ ఉంటుంది. కవరింగ్లు బాగానే చేస్తున్నావు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. కవర్ చేయాల్సిన అవసరం నాకేంటి, అసలు అయినా ఏంటి ఏదో తేడాగా మాట్లాడుతున్నావని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చిలిపి అన్నీ తెలియనట్టు కావాలని నా నోటితో చెప్పించాలని చూస్తున్నావు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. సరే ఇదంతా వదిలే, మీ అన్నయ్యతో నా గురించే మాట్లాడుతున్నావా ఏంటి అని భూమి చెర్రీని అడుగుతూ ఉంటుంది. లేదు నీ గురించి కాదు, అన్నయ్య ప్రేమించిన అమ్మాయి గురించి అని చెప్పి చెర్రీ అంటాడు. దాంతో భూమి, ఇంతకీ ప్రేమించిన అమ్మాయి గురించి ఆయన ఏం చెప్పారు అని భూమి చెర్రీని అడుగుతూ ఉంటే, ఆ అమ్మాయి చేష్టలు చూస్తూ ఉంటే అన్నయ్యను ప్రేమిస్తున్నట్టుగానే అనిపిస్తుందట, కానీ నోటితో మాత్రం అన్నయ్యని ప్రేమిస్తుందో లేదో చెప్పడం లేదట అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఆ అమ్మాయి అన్నయ్యని ప్రేమిస్తుందో లేదో తెలుసుకోవడం కోసమని నేను అన్నయ్యకి ఒక సలహా ఇచ్చాను. ఆ అమ్మాయికి ముద్దు పెట్టమని చెప్పాను. ఒకవేళ ఆ అమ్మాయికి ఇష్టం ఉంటే సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది, ఇష్టం లేకపోతే లాగిపెట్టి ఒకటి కొడుతుంది కదా అని చెప్పి చెర్రీ భూమికి చెబుతూ ఉంటాడు. దాంతో భూమి, ఏడ్చినట్టుంది నీ సలహా, నలుగురిలో ఆయన పరువు తీయడానికేనా నువ్వు ఇటువంటి సలహాలు ఇస్తున్నావని చెప్పి భూమి చెర్రీ మీద చిరాకు పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో చెర్రీ, నేను ఇచ్చిన ఐడియా బాగానే ఉంది కదా, మరి మువ్వకి ఎందుకు నచ్చడం లేదు? మువ్వకు ఇప్పటి వరకు నేను అలా ముద్దు పెట్టలేదని జెలస్గా ఫీల్ అవుతుంది అనుకుంటా. ఈ వనభోజనాలు పూర్తయ్యి ఇంటికి వెళ్ళేలోపు భూమికి ముద్దు పెట్టాలి. మువ్వ, ఈ చెర్రీ ఎంత రొమాంటిక్కో నీకు అర్థమయ్యేలాగా చేస్తాను అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. మరోపక్క పూర్ణి గగన్తో, అన్నయ్య ఈ వనభోజనాలు బోరింగ్గా అనిపిస్తున్నాయి, ఆటపాటలతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చని ఇక్కడికి వస్తే ఇక్కడ ఏమీ లేదు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. కనీసం భూమితో అయినా మాట్లాడొచ్చు అనుకుంటే అది కూడా కుదరడం లేదు, ఎప్పుడు చూసినా భూమి పక్కన ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక తర్వాత నక్షత్ర శరత్చంద్ర దగ్గర మార్కులు కొట్టేద్దామని చెప్పి, నాన్న అందరం హ్యాపీగా ఆటపాటలతో ఎంజాయ్ చేద్దాం నాన్న, ఇలా ఉంటే బోరింగ్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. మంచి సలహా ఇచ్చావు అని చెప్పి శరత్చంద్ర అయితే ఇప్పుడే డ్యాన్స్ ప్రోగ్రాం మొదలు పెట్టేద్దాం, ఒకరి తర్వాత ఒకరు డ్యాన్సులు వేద్దాం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి మాట్లాడుతూ, వనభోజనాలకి వచ్చాం కాబట్టి సాయంత్రం వరకు మనం ఆటపాటలతో ఎంజాయ్ చేయబోతున్నాం. ఇప్పుడు ముందుగా మా అత్తయ్య మావయ్య డాన్స్ చేయబోతున్నారు అని చెప్పి శరత్చంద్రని అపూర్వని స్టేజ్ మీదకి పిలుస్తుంది. ఇక దాంతో అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా డాన్స్ చేస్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు పాటకు వాళ్ళిద్దరూ కూడా డాన్స్ చేస్తారు. తర్వాత ఇప్పుడు కొత్తగా పెళ్ళైన జంట అంటూ ఇందుని వంశీని బిందు పిలుస్తూ ఉంటుంది. దాంతో ఇందు వంశీ ఇద్దరు కూడా సరదాగా డాన్స్ చేస్తారు. తర్వాత మీరా కృష్ణప్రసాద్ డాన్స్ చేస్తూ ఉంటే అప్పుడు శారదకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అలా మీరాతో కలిసి కృష్ణప్రసాద్ రొమాంటిక్గా డాన్స్ వేస్తూ ఉంటే శారద అలా కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా భయం భయంగా మీరాతో కలిసి ఒక 4 స్టెప్పులు వేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా అందరూ కలిసి డాన్స్ చేస్తూ ఉంటే అప్పుడు పూర్ణి గగన్తో, అన్నయ్య చూసావా వాళ్ళు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారో, అక్కడికేదో వాళ్ళే మంచి డాన్సర్లు అన్నట్టుగా నువ్వు కూడా మంచి డాన్సర్వే కదా, నీ టాలెంట్ అందరికీ తెలియాలి కదా, ఇప్పుడే వెళ్ళి నీ గురించి కూడా మైక్లో అనౌన్స్ చేస్తాను, నువ్వు కూడా వచ్చి డాన్స్ వెయ్యి అన్నయ్య అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, ఎందుకులే పూరి వదిలేసే అని చెప్పి గగన్ అంటాడు. లేదన్నయ్య నీ టాలెంట్ ఏంటో వాళ్ళకి తెలియాల్సిందే అని చెప్పి పూర్ణి వచ్చి మైక్ అందుకొని, ఇప్పటి వరకు మీరు సోసోగా ఉన్న పర్ఫార్మెన్సెస్ చూశారు, ఇప్పుడు అసలు సిసలైన పర్ఫార్మెన్స్ చూడబోతున్నారు అని చెప్పి మా అన్నయ్య గగన్ డాన్స్ చేయబోతున్నాడని పూర్ణి మైక్లో చెప్పగానే ఇక గగన్ వచ్చి చాలా బాగా డాన్స్ చేస్తాడు. గగన్ డాన్స్కి అమ్మాయిలంతా కూడా ఫిదా అవుతూ ఉంటారు. ఇక నక్షత్ర గగన్ని చూస్తూ తనలో తాను సిగ్గుపడిపోతూ చప్పట్లు కొడుతూ ఉంటుంది. భూమి కూడా గగన్ డాన్స్కి చప్పట్లు కొడుతూ ఉంటే శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. దాంతో భూమి చప్పట్లు కొట్టకుండా ఆగిపోతుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా బా నా కొడుకు హీరోలాగా డాన్స్ చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే మీరా కృష్ణప్రసాద్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అలా గగన్ అయితే డాన్స్ని అదరగొట్టేస్తాడు. చూసావా బావా వాడి పొగరు, మనమేదో చేతకాని వాళ్ళం అన్నట్టు వాడికే డ్యాన్స్ వచ్చినట్టు తెగ బిల్డప్లు ఇస్తున్నాడు అని చెప్పి అపూర్వ శరత్చంద్రాని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఇది కూడా ఒక డ్యాన్సేనా అంటూ లేచి నిలబడి, నువ్వు డ్యాన్స్ చేయడం కాదు, నా భూమితో డాన్స్ చేసి చూపించు. నా భూమి ఆగకుండా ఎన్ని గంటలైనా డాన్స్ చేయగలదు. నువ్వు కూడా తనతో పాటు సమానంగా డాన్స్ చేస్తే అప్పుడు నువ్వు మంచి డాన్సర్ అని ఒప్పుకుంటాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ తర్వాత గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, నీకు ఇదే మంచి అవకాశం. నువ్వు కనుక ఇప్పుడు నా భూమితో పోటీ పడి డాన్స్ చేసి గెలిస్తే అప్పుడు నేనే భూమిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి శరత్చంద్ర గగన్కి చెబుతూ ఉంటాడు. నువ్వు అదే మాట మీద నిలబడు, డాన్స్ చేసి ఎలా గెలిచి చూపిస్తానో చూడు అంటూ గగన్ డాన్స్ వేయడం మొదలు పెడతాడు. మరోపక్క భూమి కూడా నాట్యం చేయడం మొదలు పెడుతుంది. అప్పుడు అపూర్వ, ఈ గగన్ గాడిని ఏదో ఒకటి చేసి ఇక్కడ నుండి పంపించేయాలి, వీడుండగా భూమిని నేను ఏమీ చేయలేను, ఏం చేయాలని ఆలోచిస్తూ అపూర్వ శరత్చంద్రతో, బావా మన భూమి చెప్పులు లేకుండా నాట్యం చేస్తూ ఉంటే ఆ గగన్ గాడు మాత్రం షూ వేసుకొని ఎలా డాన్స్ చేస్తున్నాడో చూడు. షూ వేసుకొని డాన్స్ చేయడం గొప్ప కాదు, అలా భూమిలాగా కాలికి ఏమీ లేకుండా డాన్స్ చేయడం గొప్ప అని చెప్పి అపూర్వ శరత్చంద్రని రెచ్చగొట్టడంతో ఇక శరత్చంద్ర, రే గగన్ ఒక్క నిమిషం, ముందు ఆ కాళ్ళకున్న చెప్పులు తీసేయి, చెప్పులు లేకుండా నువ్వు డాన్స్ చేయాలి, భూమి అలాగే చేస్తుంది కదా, అప్పుడే మీ ఇద్దరి మధ్య పోటీ సమానత్వంగా ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో గగన్ సరే అని చెప్పి చెప్పులు తీసి డాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ గోరింటాకు సుజాతకు చెవిలో ఒక ప్లాన్ చెప్తుంది. పిన్ని, ఆ గగన్ గాడిని ఇక్కడ నుండి పంపించాలంటే ఏదో ఒక విధంగా వాడిని గాయపరచాలి. అలా జరగాలంటే వాడు డాన్స్ చేస్తున్నాడు కదా, వాడు డాన్స్ వేసే చోట గాజు ముక్కలు పడే అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతకు చెబుతుంది. దాంతో గోరింటాకు సుజాత అపూర్వ చెప్పిన ప్లాన్ ప్రకారమే గాజు ముక్కలు తీసుకొచ్చి గగన్ డాన్స్ వేసే చోట వేస్తుంది. ఇక అలా గగన్ డాన్స్ చేస్తూ ఉండగా అనుకోకుండా తన కాలికి గాజు ముక్కలు కుచ్చుకుంటాయి. అయినప్పటికీ శరత్చంద్ర, నువ్వు కనుక పోటీలో గెలిస్తే భూమిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పడంతో ఇక భూమిని తలుచుకొని ఎంతో ఆనందంగా కాళ్ళకు రక్తం కారుతున్నా సరే అలా గగన్ డాన్స్ చేస్తూ ఉంటాడు. అయ్యో అన్నయ్య రక్తం అని చెప్పి పూర్ణి అరుస్తూ ఉంటుంది. శారద కూడా గగన్తో, వద్దు నాన్న, కాళ్ళకు రక్తం కారుతుంది, వచ్చేసి డాన్స్ ఆపేసే నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ భూమి కోసం నొప్పిని సైతం భరిస్తూ అలా డాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా గమనిస్తున్న భూమి గగన్ కాలికి రక్తం కారుతూ ఉండడంతో తట్టుకోలేక డాన్స్ని మధ్యలోనే ఆపేస్తుంది. గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ గారంటూ ఇక ఇలా కూర్చోండి అంటూ గగన్ని ఒక చోట కూర్చోబెట్టి తన చున్నీని చించి గగన్ కాలికి కట్టు కడుతుంది.
పూర్ణి మైక్లో భోజనాల తర్వాత మళ్ళీ మనం డ్యాన్స్ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేద్దాం, అందరూ కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పి మైక్లో అనౌన్స్ చేయడంతో అంతా కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక భూమి గగన్ని చూసి విలవిల్లాడిపోతూ, ఏంటండి ఇది, కాళ్ళకు రక్తం కారుతూ ఉన్నా ఎందుకు ఇలా ఆగకుండా డ్యాన్స్ వేశారని చెప్పి అడుగుతూ ఉంటుంది. గగన్ మీద భూమి చూపిస్తున్న ప్రేమను చూసి శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. భూమి మనసులో కూడా గగన్ ఉన్నాడన్న విషయాన్ని తెలుసుకుంటాడు. ఇదంతా చేసింది నీకోసమే అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. దాంతో భూమి నా కోసమని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. నేను ఈ పోటీలో గెలిస్తే నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని మీ అంకుల్ చెప్పారు, అందుకే నీకోసమే ఇదంతా చేశానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అపూర్వ కూడా శరత్చంద్ర ఆ మాట అన్నాడన్న విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే, ఇక భూమి మనసులో కూడా గగన్ ఉన్నాడన్న విషయాన్ని తెలుసుకొని చెర్రీ ఒక్కసారిగా కుప్పకూలి బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.